హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు నేను మీకు డైజిన్ డబ్బాతో దోశ వేయడం చూపించబోతున్నానండి. అందుకోసం ఒక గిన్నెలో 2 స్పూన్లు బొంబాయి రవ్వ, 1 స్పూన్ మైదా, 2 స్పూన్లు వరిపిండి వేసుకున్నాను. సాల్ట్ కొంచెం వేసుకున్నానండి. వాటర్ వేసుకుంటూ పలచగా కలుపుకుంటున్నాను. మనకి ఈ దోశకి పిండి అనేది పలచగా ఉండాలండి. అందుకోసం పలచగా కలుపుకుంటున్నాను పిండిని. చూసారు కదా, ఈ విధంగా పలచగా ఉంటే సరిపోతుంది. కొంచెం పిండి కనుక చిక్కగా ఉంటే కొంచెం వాటర్ పోసుకొని పలచగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత డైజిన్ డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత క్యాప్ పెట్టుకుంటున్నాను అండి. క్యాప్ హోల్స్ పెట్టుకున్నాను ఈ విధంగాను. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకున్నానండి. ఈ విధంగా చూపించిన విధంగా డైజిన్ డబ్బాతో దోశ వేస్తున్నాను. మనకి డైజిన్ డబ్బాతో ఈజీగా దోశ వేసుకోవచ్చండి. చాలా సింపుల్గా వస్తుంది. మనం ప్రెస్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఈ దోశ కాలుతానికి కొంచెం టైం పడుతుందండి. చూసారు కదా, ఈ విధంగా ఒక 2 మినిట్స్ అనేది టైం పడుతుంది. దోశ చక్కగా రెడ్గా అయిన తర్వాత మనం సర్వ్ చేసుకోవడమే. ఆనియన్ దోశ చాలా ఈజీగా వేసుకోవచ్చండి. చూసారు కదా, చాలా ఈజీగా మనకి ఆనియన్ దోశ, రవ్వ దోశ తయారైపోయింది. చట్నీతో సర్వ్ చేసుకోవడమే. మీకు మరొక దోశ చూపించబోతున్నానండి. ఆనియన్స్ లేకుండా వేస్తున్నాను. ఇది మన హోటల్స్లో బుక్ చేస్తాం కదండి ఆనియన్ రవ్వ దోశ అని, ఇదేనండి. ఈ కొలతలతో మీరు దోశ వేసుకుంటే చాలా సింపుల్గా వచ్చేస్తుంది దోశ అనేది. చూసారు కదా, రెడ్గా అయిన తర్వాత కొంచెం కాలిన తర్వాత మనం దోశ తీసేసుకుంటే సరిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.